హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు మరియు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ప్రస్తుతం జీతమో రామచంద్ర అన్నట్టుగా తయారైంది. డిసెంబర్ నెల పదవ తేదీ దాటుతున్నా ఇంకా వేల కోట్ల మందికి వేలాది మందికి ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు జమ కాకపోవడంతో వారు తీవ్ర ఆందోళన మరియు అసహనం వ్యక్తమవుతోంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు ఇస్తామని గొప్పగా ప్రకటించినప్పటికీ అది కేవలం ఒక ఒక నెల ముచ్చటగానే మిగిలిపోయిందని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది కీలక శాఖలకు చెందిన లక్షలాది మంది ఉద్యోగులు ఇంకా జీతాల కోసం ఎదురుచూపులు చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ నెల రెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకు సెక్యూరిటీ వేలం ద్వారా దాదాపు మూడు వేల కోట్ల అప్పు సేకరించినప్పటికీ ఆ నిధులు ఉద్యోగుల ఖాతాలకు ఎందుకు కేటాయించలేదు, ఆ డబ్బంతా ఏమైంది అని ఉద్యోగ సంఘాలు నిలదీస్తున్నాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కనీసం ఇలా నెల సగంలో కూడా జీతాల కోసం ఎదురుచూసే పరిస్థితి ఉండేది కాదని, కానీ అనుభవం ఉన్న చంద్రబాబు పాలనలో ఇలా జరగటం ఉద్యోగులను తీవ్ర నిరాశకే గురిచేస్తోందని ఉద్యోగులు ఉద్యోగుల మధ్య విభజన రేఖ గీసినట్లుగా కొన్ని శాఖలకు ఒకటో తేదీ ఇచ్చి మరికొన్ని శాఖలకు ఎనిమిదో తేదీ దాటినా సరే పట్టించుకోకపోవడం వివక్ష చూపడమేనని మండిపడుతున్నారు. ప్రస్తుతం జీతాలు అందక ఇబ్బందులు పడుతున్న శాఖల జాబితా చాలా పెద్దదిగా ఉంది. పౌర సరఫరాలు, సివిల్ సప్లైస్, వైద్యారోగ్య శాఖ, medical and health department, agriculture వ్యవసాయ శాఖ, సహకార శాఖ, రవాణా సమాచార శాఖ, గనులు భూగర్భ జలాల శాఖ, పశుసంవర్ధక శాఖ, గిరిజన మరియు బీసీ సంక్షేమ శాఖలు, సర్వే విభాగాలు సర్వే విభాగం శాఖ, అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, తర్వాత R and B sector, public health వంటి దాదాపు పద్దెనిమిది శాఖల సిబ్బందికి నేటికి వేతనాలు అందడం లేదు. దీనివల్ల వారు ఇంటి అద్దెలు, పిల్లల స్కూల్ ఫీజులు, బ్యాంకు ఈఎంఐలు కట్టలేక నానా అవస్థలు పడుతున్నారు. ఇక ఉద్యోగులకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ప్రస్తుతం పరిస్థితి మరింత దారుణంగా ఉంది. వచ్చే జనవరి నాటికి పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిల సంఖ్య ఐదుకు చేరుకోనుంది.
సో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రభుత్వమే డిఏలకు పోస్ట్ డేటెడ్ జీవోలు ఇచ్చే కొత్త సాంప్రదాయాన్ని అయితే తెచ్చింది. ఇప్పుడు కూడా అదే నిర్లక్ష్య ధోరణి కనిపిస్తోంది. అధికారంలోకి రాగానే బకాయిలన్నీ తీరుస్తామని, పీఆర్సీ వేస్తామని, సిపిఎస్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని ఇచ్చిన హామీలు ఏడాదిన్నర గడుస్తున్నా అమలుకు నోచుకోవటం లేదు. అంతేకాకుండా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పన్నెండవ పీఆర్సీ కమిషన్తో ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజీనామా చేయించింది. కానీ ఇప్పటి వరకు కొత్త కమిషన్ను నియమించలేదు. కనీసం మధ్యంతర భృతి ఐఆర్ కూడా ప్రకటించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తోంది అన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి P F, A P G L I, surrender leave encashment, అలాగే సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ వంటి దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల బకాయిలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఇలా ఒక పక్క జీతాలు సకాలంలో ఇవ్వక, మరొక పక్క రావాల్సిన బకాయిలు ఇవ్వక ప్రభుత్వం ఉద్యోగులను ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తోందని, వారిపై చిన్న చూపు చూస్తోందని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. జీతాలు రాక ఈఎంఐలు బౌన్స్ అవుతూ ఉండడంతో ఉద్యోగుల సిబిల్ స్కోర్ దెబ్బతింటున్నాయని, ఇది వారి భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తూ ఉన్నారు.